హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజండి మునగాకు తెలగపిండి కూర చూపిస్తానండి. మునగాకండి, తెలగపిండి, ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది, 4 పచ్చిమిర్చి. ఇవన్నీ ఉడకబెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం పోపు వేసుకుందాం. ఇవండి మునగాకండి ఒంటికి చాలా మంచిదంటారు కదా. ఈ ఆషాఢం వచ్చిందనుకోండి, ఈ ఆషాఢంలో మాకు చిన్నప్పుడు అమ్మాళ్ళు 4-5 సార్లు అయినా పెట్టేవారు, వారానికి ఒక్కసారి 2 సార్లు అయినా పెట్టేవాళ్ళు. ఆల్రెడీ 10 రోజులు అయిపోయిందండి, ఇంకా 20 డేసే ఉంది కదా. ఎక్కడైనా సరే మునగాకు దొరికిందనుకో వదులుకోకండి, దయచేసి అందరూ వండికి తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మునగాకు మంచిదండి, అలాగే తెలగపిండి కూడా. ఉత్తి మునగాకు వండితే తినరు కదా, కొంచెం తెలగపిండి వేసామనుకో పిల్లలు తినేస్తారు. ఈరోజు సిల్వర్ గిన్నె పెట్టాను. చిన్న టిప్ అండి, ఎవరైనా సిల్వర్ గిన్నెలో వండుకునేవారు, మనం ఫస్ట్ వండింది అది అంచులను అది ఉండిపోతుంది, లోపల ఉండిపోతుంది, అది ఇది అని అంటారు కదా. ఇలాగ కొంచెం వాటర్ మరగబెట్టి ఆ నీళ్లు మళ్ళీ వంపేసి మనం ఫ్రెష్గా నీళ్ళు వేడి నీళ్ళు మరగబోసి పారబోసాం కదా, దాంట్లో ఏదన్నా చిన్న చిన్న క్రిములు ఉన్నాయనుకోండి చచ్చిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోనండి వాటర్ మరుగుతుంది, ఉల్లిపాయ అండి, పచ్చిమిరపకాయ కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాను ఆకుకూర. ఇది మునగాకు వేస్తున్నానండి. మునగాకు ఎక్కువ వేసుకుని కొంచెం తెలగపిండి తక్కువ వేసుకోండి. చాలామంది మునగాకు వేరే బాండల్లో వేయించి అది రసం తీసేసి పిండేసి పసరపోయేటట్టు పిండేసి వేస్తారు. కానీ నేను డైరెక్ట్ వండేసుకుంటున్నాను, ఎందుకంటే మాకు ఆకుకూరలు అవి తింటాం అలవాటు అండి. అలవాటు లేని వాళ్ళు మీరు అలాగే చూసి వండుకోండి, బాగుంటుంది. ఆకు ఉడికిన తర్వాత కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత పిండి వేసుకుందాం. మునగాకు హాఫ్ బాయిల్ అయింది కదా, నేను తెలగపిండి వేస్తున్నానండి. ఉప్పు కారం తర్వాత వేసుకుందాం, ఎందుకంటే ఉప్పు వేసామనుకో ఆకుకూర తొందరగా మగ్గదు. వేరే వాళ్ళు అడిగారండి నన్ను, ఇక్కడండి హైదరాబాద్లో తెలగపిండి ఎక్కడ దొరుకుతుందండి, మీరు తెలగపిండి తెలగపిండి అంటారు కదా అని. ఇక్కడ రమ్య గ్రౌండ్ అవతల రవిచంద్ర షాప్ ఉంటుందండి, లేదంటే రైతు బజార్లో అయినా దొరుకుతుంది. ఆ తెలగపిండి అన్నది అక్కడ దొరుకుతుంది, వెళ్ళి తెచ్చుకుని వండుకోండి. అయ్యింది కదా, ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. నేను అన్నీ ఒకే దాంట్లో వేసి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. ఇది ఇలాగ ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత పోపు వేసుకో. తడి ఉండకూడదండి, ఇలాగ దగ్గరికి అయిపోవాలి, ఫ్రై అయిపోవాలి. అప్పుడు మనం తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపు వేసుకుందామండి. అయిపోయింది కదా. మునగాకు అదే ఆకుకూర తాలింపు వేసుకుందామండి. నేను నువ్వుల నూనె వేసుకున్నాను, మీకు అందుబాటులో ఉంటే నువ్వుల నూనె వేసుకోండి, లేదంటే పల్లీ నూనె అయితే ఇంకా బాగుంటుంది. రెండట్లు ఏది వేసుకున్నా ఏం కాదు. ఇందులోకండి పోపు, మెయిన్ పోపు అండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకుని గుప్పుడు వెల్లుల్లిపాయలైనా ఉండాలండి. కరివేపాకు అలాగని ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఎంత ఆయిల్ తక్కువ తింటే అంత మంచిది కదండి. ధనియాలు తప్ప పోపు సామాను అన్నీ వేసుకోవాలండి. ఏంటంటే మనం చారులోనే ధనియాలు వేస్తాం, ఇలాంటి ఆకుకూరలు వేయకూడదు. అయిపోతుంది కదా, వేసేసుకుందాం. ఇలాగ మనం పోపు కొంచెం ఆకుకూరలో కొంచెం ఎక్కువ పెట్టామనుకోండి, ఆ ఆకుకూరలో కొంచెం చేదున్నా మర్చిపోతారు, మర్చిపోయి తినేస్తారు. ఎందుకంటే పన్ను కింద మనకి ఈ పప్పులు, ఈ వెల్లుల్లిపాయలు ఇవి పడ్డాయి అనుకోండి, గొప్ప టేస్ట్ ఉంటుంది. అయిపోయిందండి ఆకుకూర. ఆకుకూర ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఉప్పు కలిసిపోతుంది. ఇలాగ మొత్తం కొంచెం ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మునగాకు తెలగపిండి తయారైపోయిందండి. మీకు నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి. ఇది మా కోడలు వాళ్ళ ఫ్రెండు అడిగిందంట, మునగాకు తెలగపిండి ఎలా వండుకోవాలని. చూసావమ్మా, ఇలాగే వండుకోవాలి, మంచిగా వండుకొని తినండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.